Hi friends, welcome to my channel. ఈరోజు మనము బ్రెడ్తో స్వీట్ చాలా బాగుంటుందండి. ఈ డెజర్ట్ మాత్రం కంపల్సరీ ట్రై చేయండి. ఓన్లీ సిక్స్ బ్రెడ్, ఒక హాఫ్ లీటర్ పాలు, హాఫ్ కప్పు షుగరు, ఒక రెండు స్పూన్ల కస్టర్డ్ పౌడర్ ఉంటే మనకి సరిపోతుందండి. ఈ స్వీట్ మాత్రం అందరూ ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి. మీ ఇంట్లో వాళ్ళకి చాలా అంటే చాలా బాగా నచ్చుతుంది. ఎవరైనా ఇంటికి చుట్టాలు వచ్చినప్పుడు కూడా ఇలాంటివి చేసి పెట్టండి. ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. బ్రెడ్ని అయితే ఇలా ముక్కలు ముక్కలుగా కట్ చేసుకోండి వీడియోలో చూపిస్తున్న విధంగా. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని ప్యాన్లో రెండు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి యాడ్ చేసుకోండి. నెయ్యిలో అయితేనే బాగుంటుందండి. నెయ్యి లేకపోయినా నూనెలో కూడా చేసుకోవచ్చు. నెయ్యి ఉంటే నెయ్యిలో చేసుకోండి, ఇంకా టేస్టీగా ఉంటుంది. ఇలా ప్యాన్ మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత మనం ముక్కలుగా కట్ చేసుకున్నాం కదా బ్రెడ్, బ్రెడ్కి సైడ్ ఇష్టం ఉంటే తీసేయండి, లేకపోయినా అవసరం లేదు. సైడ్స్ ఉన్నా పర్లేదు, చాలా టేస్టీగా ఉంటుంది, క్రిస్పీగా కూడా ఉంటుంది. ఇలా మొత్తము నెయ్యిలో వేసుకొని టూ సైడ్స్ మంచిగా వేయించుకోండి. ఇలా దూర కలర్, రెడ్ కలర్ రావాలన్నమాట. ఆ కలర్లో వస్తేనే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ఒకసారి అయితే ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇలా టూ సైడ్స్ అయితే మంచిగా వేయించుకోండి ఆ నెయ్యిలో, ఆయిల్లో అయినా పర్లేదు, మీ ఇష్టం ఏది ఉంటే అదనమాట. ఇలా ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. మళ్ళీ సేమ్ అలాగే నెయ్యి యాడ్ చేసుకొని దాంట్లో ఇంకా మిగిలిన బ్రెడ్ ముక్కల్ని కూడా వేసుకొని మంచిగా ఇలా దోరగా వేయించండి. టూ సైడ్స్ మంచిగా వేయించండి. అవి పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని గిన్నెలో నేను ఒక కప్పున్నర వరకు పాలు తీసుకుంటున్నాండి. పాలు తీసుకొని చూడండి, కప్పు కప్ ఒక హాఫ్ కప్పు కప్పున్నర వరకు పాలు తీసుకున్న. చిక్కటి పాలు తీసుకోండి, బాగుంటుంది. ప్యాకెట్ అయితే ఫుల్ క్రీమ్ మిల్క్ తీసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ఒకసారి కలుపుకోండి. ఇప్పుడు ఒక కప్పు తీసుకొని కప్లో ఒక హాఫ్ కప్పు వరకు పాలు తీసుకొని దాంట్లో కస్టర్డ్ పౌడరు యాడ్ చేసుకోండి. ఒక స్పూన్ ఉన్నర లేకపోతే రెండు స్పూన్ల వరకు సరిపోతుంది మనకి. ఇంకెక్కువ వేస్తే బాగా చిక్కగా అయిపోతుంది గడ్డలాగా. మనకి ఆ క్వాంటిటీకి ఈ క్వాంటిటీ ఇలా సరిపోతుంది. మంచిగా ఉండలు లేకుండా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత ఇలా పాలు ఒక పొంగు వచ్చిన టైంలో ఒక హాఫ్ కప్పు వరకు అయితే షుగర్ సరిపోతుంది. మనం కప్పున్నర పాలు తీసుకున్నాం కాబట్టి హాఫ్ కప్పు షుగర్ సరిపోతుంది. ఆ షుగర్ పాలల్లో యాడ్ చేసుకున్న తర్వాత ఈ కస్టర్డ్ని మనము మిల్క్లో కలుపుకున్నాం కదా, అది కూడా యాడ్ చేసుకొని ఉండలు లేకుండా మంచిగా కలుపుకోండి. ఒక టూ త్రీ మినిట్స్ వరకు కలపండి. కలిపిన తర్వాత పక్కన పెట్టుకోండి. ఇలా డ్రై ఫ్రూట్స్ని మన దగ్గర ఏముంటే అవి కట్ చేసుకొని కొన్ని మాత్రం యాడ్ చేసుకోండి. దాంట్లో యాడ్ చేసుకొని పైన మీగడ రాకుండా కలుపుతూ చల్లారబెట్టండి. కొంచెం గోరువెచ్చగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు మనం వేయించి పక్కన పెట్టుకున్న బ్రెడ్ని ఇలా ఒక బౌల్ తీసుకొని చూడండి, ఇలా చిక్కగా అయితే సరిపోతుంది. కొంచెం గోరువెచ్చగా ఉంది ఆ టైంలో అలా ఉంటుంది, చిక్కగా బాగుంటుంది. ఒకసారి అయితే ట్రై చేయండి. ఇలా గిన్నె తీసుకొని ఏదో ఒకటి తీసేసుకొని బౌలు, దాంట్లో ఇవన్నీ ఒకసారి ఒక లేయర్ లాగా పెట్టండి. పెట్టిన తర్వాత ఈ కస్టర్డ్ది ఉంటుంది కదా, మిల్క్ పైనుంచి ఇలా యాడ్ చేసుకోండి. బ్రెడ్ మునిగే వరకు యాడ్ చేసుకోండి. మళ్ళీ ఒకసారి ఇంకో లేయర్ లాగా పెట్టండి. బ్రెడ్ పీసెస్ పెట్టిన తర్వాత మళ్ళీ ఇది ఒక యాడ్ చేసుకోండి ఒక లేయర్ లాగా పైన. వీడియోలో చూపిస్తున్న విధంగా మంచిగా యాడ్ చేసుకోండి, సరిపోతుంది మనకి. చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే ఇంకొక లేయర్ కూడా యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత పైనుంచి మిగిలిన కస్టర్డ్ కూడా పైనుంచి మొత్తం యాడ్ చేసుకోండి. పైన వేసుకున్నవి మాత్రం మొత్తం మునగకుండా కొంచెం క్రిస్పీగా ఉండేటట్టు కొంచెం యాడ్ చేసుకోండి, సరిపోతుంది. తర్వాత మనకి ఈ డ్రై ఫ్రూట్స్ పీసెస్ ఉన్నాయిగా, అవి కూడా పైనుంచి ఇలా మంచిగా చల్లుకోండి. చాలా టేస్టీగా ఉంటుంది. అసలు ఫ్రిడ్జ్లో పెట్టి తినండి, ఇంకా అద్దరిపోతుంది. ఒక హాఫ్ అన్ అవర్ అట్లా ఫ్రిడ్జ్లో పెట్టి తినండి. నేను ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత తీసాను. ఒకటేమో మిల్క్లో నానిపోయింది, ఒకటేమో క్రంచీగా ఉండేటట్టు పైన ఉన్నది తీసుకున్న. మిల్క్లో నానిపోయింది చూడండి. ఈజీగా కట్ చేస్తే కట్ అవుతుంది. ఎంత టేస్ట్ అంటే అంత టేస్ట్ ఉంది. తప్పకుండా ట్రై చేయండి friends. Okay friends, please like చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Bye bye.